అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు ఈవినింగ్ సెషన్లో జరిగినటువంటి school assistant social studies paper గురించి మనం డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే ఈరోజు అంటే 16వ తారీఖున మధ్యాహ్నం సెషన్లో జరిగినటువంటి పేపర్ అనమాట. ఆల్రెడీ మార్నింగ్ సెషన్ ఎట్లా ఉన్నది ఏమిటనేటువంటిది ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ ఎట్లా ఉన్నది ఏమిటనేది చెప్తాను. ఇక ఈ పేపర్ కనుక చూసుకున్నట్లయితే మార్నింగ్ సెషన్ రాసిన వాళ్ళు కొంచెం అదృష్టవంతులు ఏమో అనిపిస్తుంది నాకు. కారణం ఏంటంటే మార్నింగ్ పేపర్ టఫ్గా ఉన్నది, మెజారిటీ ఒపీనియన్. ఈవినింగ్ పేపర్ కూడా టఫ్గా ఉన్నది. బట్ మార్నింగ్ పేపర్కి ఈవినింగ్ పేపర్కి ఒక 0.5 1% అనేటువంటి డిఫరెంట్ అనేటువంటిది కనపడుతుంది. అంటే ఈ పేపర్ చూస్తూ ఉంటే నాకు ఏమనిపిస్తుంది అంటే వడపోతే లక్ష్యంగా ఏరివేతే లక్ష్యంగా అన్నట్టుగా ఈ పేపర్ అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే అంటే మనలో చాలామంది ఏమనుకున్నామంటే టెట్ ఎగ్జామ్ మాదిరిగా డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది. టెట్ ఎగ్జామ్ అంటే అది చాయిస్, అంటే మార్కులు పెంచుకోవడానికి లేదా ఉన్న మార్కులు ఉంచుకోవడానికి మనం రాస్తే రాస్తాం అన్నట్టుగా ఒక చాయిస్ ఎగ్జామ్. అది గవర్నమెంట్ కూడా ఒక చాయిస్, ఎందుకంటే తర్వాత మళ్ళీ మార్కులు లేకపోతే మళ్ళీ రాసుకోవడానికి ఉంటుంది. కానీ డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది చాయిస్ కాదు కదా, డిసైడ్ ఫ్యాక్టర్, డిసైడ్ చేసే ఎగ్జామ్ అనేటువంటిది. ఎందుకంటే ఒక ఎగ్జామ్ అక్కడితోటి సక్సెస్ అయ్యామా ఫెయిల్ అయ్యామా నిర్ణయిస్తుంది ఇక్కడ. అందువల్ల అదే మోటోతో, అంటే పోటీ ఎక్కువ ఉన్నది కాబట్టి ఏరువేత లక్ష్యంగా ఈ యొక్క పేపర్ సెట్టింగ్ అనేటువంటిది ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉన్నది. చాలామంది పేపరు అంటే నేను ఎగ్జామ్ పెట్టినప్పుడు పేపర్ టఫ్గా ఇస్తే అది ఇంత సార్ ఇంత టఫ్గా ఇచ్చారేంటి సార్, ఇంత టఫ్గా ఉండదు కదా అనుకున్నా. కానీ ఈరోజు పేపర్ చూస్తూ ఉంటే నేనే కొంచెం బెటర్ ఏమో అనిపిస్తూ ఉన్నది. అంటే మా ఆఫ్టర్నూన్ సెషన్, మార్నింగ్ సెషన్ అయితే అట్లాగే ఉన్నది, కానీ ఆఫ్టర్నూన్ సెషన్ అయితే మాత్రం ఎక్కువ మంది విద్యార్థులు టఫ్ అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సరే, ఎందుకు టఫ్గా ఉన్నది ఏమిటి అనేటువంటిది మనం సబ్జెక్ట్ వారీగా వద్దాం. సో మనకి స్కూల్ అసిస్టెంట్ సోషల్లో ఉండేటువంటి మనకి ఉన్న విభాగాల్లో 5 విభాగాలు కదా. 5 విభాగాల్లో మొదట మనం జీకే కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుకుంటే, వీడు తొలి ఎగ్జామ్ ఎలా ఉన్నదో ఇప్పుడు కూడా అలాగే ఉన్నది. అంటే జీకే నుంచి ఎక్కువ ప్రశ్నలు ఇచ్చాడు, కరెంట్ అఫైర్స్ నుంచి తక్కువే ఇచ్చాడు. ఇది మాత్రం ఓకే, అంటే 80% అటు 20% ఇటు ఇచ్చాడు, బాగుంది. బట్ ఇంతకుముందు అడిగినటువంటి జీకే ఎగ్జామ్స్కి ఈరోజు అడిగినటువంటి జీకే ఎగ్జామ్స్లో ఉన్న ప్రశ్నలకి చాలా వ్యత్యాసం కనపడుతుంది. అంటే ఇక్కడ కూడా జతపరచము అనే మోడల్ ఇచ్చాడు. అంటే డైరెక్ట్ బిట్టే, అది నాలెడ్జ్ బేస్డ్ బిట్టే, కానీ అది మనం జతపరిచే మోడల్లో చేయవలసి ఉంటుంది. అంటే టైం కిల్లింగ్ ఇక్కడ జీకే విషయంలో కూడా మనకి కనపడుతుంది. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా చూసుకుంటే, కరెంట్ అఫైర్స్లో నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తూ ఉంటాను, ఒక ఫార్ములా 15:15 ఫార్ములా అంటాను నేను. అంటే కరెంట్ అఫైర్స్ online exams కాబట్టి ఎగ్జామ్స్కి 15 రోజుల ముందు నుంచి ఎగ్జామ్స్కి 15 నెలల వెనక్కి పోవాలని చెప్తూ ఉంటాను. దానికి ఈవేళ వాయించడం మనకి ఈ మధ్యకాలంలో రీసెంట్గా జరిగినటువంటి ఐపీఎల్ మీద ఆరెంజ్ క్యాప్ సమ్ ఏదో ఎవరో తెచ్చుకున్నారు అనేటువంటి ప్రశ్న ఇచ్చాడు. ఐపీఎల్ ఎప్పుడు జరిగింది? మన డిఎస్సి exams జస్ట్ చాలా రీసెంట్గా జరిగింది. అక్కడి నుంచి బిట్స్ వస్తాయని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారో? మీలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. నేనే చెప్పాను 15 రోజులు, ఇప్పుడు చెప్పడం కాదు, ఇంచుమించుగా 6-7 నెలల కిందటే చెప్పాను. 15:15, 15-15 ఫార్ములా అని చెప్పించాను. ఆ ప్రకారం చూస్తే ఈరోజు వెరీ రీసెంట్గా ఉండేటువంటి దాని మీద అడిగాడు. మరి ఇలా ఉన్నప్పుడు మరీ టఫ్గా ఉన్నదా అని చెప్పకుండా ఈజీగా ఉన్నదా అని ఎలా చెప్తాం? జీకే ఎగ్జామ్స్లో అడిగినటువంటి ప్రశ్నలు కానీ, సారీ జీకే ఆ విభాగంలో అడిగినటువంటి ప్రశ్నలు కానీ, కరెంట్ అఫైర్స్ విభాగంలో అడిగినటువంటి ప్రశ్నలు కానీ ఇట్లాగే ఉన్నాయి. ఇప్పుడు టాటా స్టీల్ ఛాంపియన్షిప్ గెలిచింది ఎవరని అడిగాడు. అంటే యాక్చువల్గా మనం పెద్ద పెద్ద కప్పులు అన్నీ చూసుకుంటాం కానీ ఇది చిన్న, దీని మీద మనం పెద్దగా ఫోకస్ పెట్టకపోవచ్చు ఏమో కానీ బట్ అది కూడా అడిగాడు. అలాగా ఇక్కడ ఈ టఫ్నెస్ అనేటువంటిది జీకే కరెంట్ అఫైర్స్లో కూడా కనిపిస్తుంది. అయితే ఇక్కడ కొంచెం మనం ఆనందపడవలసిన విషయం, ముఖ్యంగా నా విద్యార్థులు ఎవరైతే యూట్యూబ్లో పాఠాలు చూసి యూట్యూబ్లో లేదా exams రాసే పిల్లలు, నేను ఒక 7-8 నెలల క్రిందటే కరెంట్ అఫైర్కి సంబంధించి ఒక టాపిక్స్ ఈ చదువుకోవాలి, అలాగే జీకేకి సంబంధించి టాపిక్స్ ఒక 30 టాపిక్స్ని బేస్ చేసుకుని నేను ఇచ్చాను. ఇవి ఈ యాంగిల్లో చదువుకోండి విద్యార్థులారా అని. ఇంచుమించుగా ఇప్పుడు జరిగిన అన్ని exams అదే కోణంలో ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. అదే అంటే నేను ఇచ్చినటువంటి టాపిక్స్ నుంచి వస్తున్నాయి. కానీ ఏంటంటే సమయాభావం లేకపోవడం వల్ల చాలామంది దాన్ని ఇంప్లిమెంటేషన్ అయితే చేయలేకపోయారు. అది ఈరోజు వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది కలిగించేటువంటి అంశం. సో విద్యార్థులారా, ఆఫ్టర్నూన్ రాసినటువంటి వాళ్ళకి అంటే వాయింపు అంటే మంచిగా వడ్డించడం కాదు, ఈ వడ్డింపు అంటే ఈ రకమైనటువంటి వడ్డింపు, ఈ వాయింపు స్టార్టింగ్ నుంచి మొదలైపోయింది అనమాట. అంటే ఒకటో బిట్ చూడగానే వాడు కొద్దిగా అందులోకి ఎండ పడి వెళ్ళాడేమో, కళ్ళు బయలు గమ్ముతూ ఉన్నాయన్నమాట అప్పటికే ఆల్రెడీ. ఈ బిట్టు చూసిన తర్వాత ఇంకా బయలు గమ్మటం అనేటువంటి స్టార్ట్ అయింది. అంటే అలా మనం స్టార్టింగ్ మరి జీకే కరెంట్ అఫైర్ చేస్తాం కదా, అట్లాగా వచ్చిందనమాట అది. ఇక తర్వాత విద్యా దృక్పథాలకు వస్తే, విద్యా దృక్పథాల్లో అంటే ఉన్నంతలో కొంచెం బెటర్, ఉన్నంతలో బెటర్ అనమాట విద్యా దృక్పథాలకి. ఎందుకంటే ఇందులో డైరెక్ట్ బిట్స్ ఉన్నాయి, కానీ ఆ బిట్స్ కూడా మ్యాచింగ్ ఇచ్చాడు అనమాట. ఇప్పుడు కమిటీలకు సంబంధించి మ్యాచింగ్, అలాగే ఆర్టీఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్స్కి సంబంధించినటువంటి మ్యాచింగ్, కమిషన్లకు సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది, అలా సరికానిది సరిలేనిది ఇలా ఈ కోణంలో అడిగాడు. యాక్చువల్గా నిన్న అంతకుముందు జరిగినటువంటి ఎగ్జామ్స్లో మనం చూస్తుంటే ఇలా లేదు పేపరు, అంటే డైరెక్ట్ బిట్లుగా మనకి నీట్గా విద్యా దృక్పథాల ప్రశ్నలు కనిపిస్తూ ఉండేటివి. కానీ ఇవాళ అలా కాదు, అక్కడ కూడా ఒకసారి ఆగు అన్నీ చూసుకోవాలి కదా, కంగారు పడమాక అన్నట్టుగా ఇచ్చాడు అనమాట.
అయితే బట్ ఓవరాల్గా చూసినప్పుడు కొంచెం బాగా చదివిన విద్యార్థులకి ఇది కొంచెం బాగుంది. అంటే జీకే కరెంట్ అఫైర్ చేసిన తర్వాత ఆన్ the go, on the వేలో వెళ్తున్నప్పుడు అది బాగా వాయించిన తర్వాత ఇక్కడికి వచ్చేటట్టు కొంచెం రిలాక్స్ అవుతారనమాట. పర్లేదురా బాబు, మనం చదివి ఇక్కడ ఉన్నాయి అనేటువంటిది. సో ఇవి కూడా కంప్లీట్గా అకాడమీ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలను ఇక్కడ మెన్షన్ చేసి డైరెక్ట్గా ఇవ్వటం అనేటువంటిది మనం గమనించవచ్చు. ఇది విద్యా దృక్పథాలకు సంబంధించి. అంటే మొదటిది, ఈ రెండవది కూడా నార్మల్గా చూసుకుంటే కొంచెం కష్టంగానే ఉన్నది, బట్ బెటర్ అన్నమాట. ఇక తర్వాత సైకాలజీ. సైకాలజీలో ఆల్రెడీ మార్నింగ్ పేపరు అటు ఇటు బాధేసాడు సైకాలజీ విషయంలో. మధ్యాహ్నం కూడా ఇంచుమించుగా అట్లాగే ఉన్నది. అండర్స్టాండింగు అప్లికేషను కలబోతగా ఉన్నదన్నమాట. మూర్తిమత్వం అనేటువంటి టాపిక్ మీదే ఒక ప్రశ్న ఇచ్చాడు మొత్తం అంతా. అంటే ఆ పాఠం మొత్తం చదివి దాన్ని అర్థం చేసుకుంటేనే కానీ ఆ ప్రశ్న చేయలేని విధంగా ఉంది. అలాగే స్మృతి సోపానాలు, అలాగే చాలా బిట్లు ఏబిసి ఇచ్చి ఏకి బి రైట్, బికి సికి ఇలాగ సరికానిది సరిలేనిది మనం ఇచ్చుకుంటూ ఉంటాం కదా exams లో, ఆ ప్యాటర్న్లో ఆ యొక్క exams అనేటువంటివి కనపడుతున్నాయి. కంప్లీట్గా ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని ఈ యొక్క ప్రశ్నలు అనేటువంటివి మనకి ఇచ్చినట్టుగా కనపడుతుంది. కాకపోతే ఈ సైకాలజీలో అడిగినటువంటి ప్రశ్నలు అవ్వడానికి 10 ప్రశ్నలే, పిట్ట కొంచెం కోత ఘనం అన్నట్టుగా అవ్వడానికి 10 ప్రశ్నలే, కానీ వాటిని అర్థం చేసుకుని చేయగలిగేటువంటి స్థాయి ఆ విద్యార్థులు తెచ్చుకోవాలంటే మాత్రం పాత బుక్స్ని నెంబర్ ఆఫ్ టైం రిఫరెన్స్ చేసుకుని బాగా చదివితే ఆ యొక్క ప్రశ్నలు ఆన్సర్ చేయొచ్చు. అంటే మీలో మహామేధావులు, మహా మహా మేధావులు ఉంటారు, వాళ్ళు చేయగలుగుతారు అని వాళ్ళ గురించి మనం మాట్లాడట్లేదు. జనరల్గా సగటు ఒపీనియన్ దాటి మనం తీసుకుంటే అబౌవ్ యావరేజ్ అందరి ఒపీనియన్లో ఒక 98% ఒపీనియన్ తీసుకుంటే సైకాలజీలో చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. మార్నింగ్లో కూడా ఈవినింగ్లో కూడా అలాగే ఉన్నది. కారణం ఏంటంటే వీళ్ళు చదివింది ఒకటవుతుంది, అక్కడ అడిగేటువంటి అంశం మరొకటి అవుతుంది. వీడు ఒక కోణంలో అడుగుతుంటే ప్రశ్న మరొక కోణంలో అడుగుతున్నాడు. సో మార్నింగ్ అలాగే ఏకకారక ద్వికారక సిద్ధాంతాలకు సంబంధించి వాళ్ళు కనిపెట్టిన వాళ్ళు పేర్లు ఇవ్వకుండా వాళ్ళ యొక్క రచనలు ఇచ్చి జతపరచమన్నాడు. ఈ ఇలాగనమాట. అంటే దీనివల్ల టఫ్నెస్ అనేటువంటిది మనకి ఇక్కడ కనపడుతుంది. సైకాలజీలో విషయంలో కూడా మనకి టఫ్నెస్ అనేటువంటిది కనపడుతుంది. అందుకే చాలామంది విద్యార్థులు మీకు కొంచెం అంటే ఉన్నంతలో బెటర్గా ఉండేటువంటి కొంచెం ఈజీగా ఉన్నాయి చెప్పమంటే కొంచెం ఎక్కువ మంది ఏం చెప్పారంటే సైకాలజీ కొంచెం ఈజీగా ఉంది సార్, తర్వాత విద్యా దృక్పథాలు ఈజీగా ఉందని చెప్పారు. అంటే వాళ్ళకి అలాగ అనిపించింది. ఎందుకంటే సైకాలజీ ఈజీగా ఎందుకు ఉందంటే టెట్లో వాళ్ళు చదువుంటారు కాబట్టి, విద్యా దృక్పథాలు కొంచెం డైరెక్ట్ బిట్స్ ఉన్నాయి కాబట్టి ఈజీ అనిపించింది. ఇలాగా మూడు విభాగాలు కనుక మనం చూసుకున్నట్లయితే సైకాలజీ, విద్యా దృక్పథాలు, ఈ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఈ విభాగాలు చూసుకున్నట్లయితే కొంచెం బెటర్ సైకాలజీ. ఇది ఖచ్చితంగా 4 మార్కులు అయితే చేయగలుగుతారు బాగా బాగా చదివిన వాళ్ళు. విద్యా దృక్పథాలు కూడా 4 మార్కులు చేయొచ్చు బాగా బాగా చదివిన వాళ్ళు. ఇంకా జీకే కరెంట్ అఫైర్స్ అంటే అది ఇంక వాళ్ళ యొక్క దైవాధీనం.
ఈవెన్ నేను పెట్టినటువంటి exams ఈ నెల రోజుల్లో వచ్చినటువంటి 30-40 exams మీరు రాసున్నా కూడా కనీసం 4-5 బిట్లు వచ్చి ఉండేవి. సరే, మీకు సమయం లేకపోవడం వల్ల రాయలేదు కాబట్టి అది వదిలేయండి. అంటే ఇలాగ మొదటి నుంచి చదివిన వాళ్ళైతే ఈ యొక్క జీకే కరెంట్ అఫైర్ చేయగలుగుతారు, కానీ మిగతా వాళ్ళకి కొంచెం కష్టమే. టైం టేకింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఇక్కడ మనకు కనపడుతుంది. రైట్. ఇక తర్వాత కంటెంట్లోకి వస్తుంటే అసలు మనం కంటెంటు మన సబ్జెక్టు కదా అనేటువంటి ధోరణిలో మనం ఉంటాం, చాలా బాగా చదువుతాం, అది మెయిన్ మన డిసైడ్ ఫ్యాక్టర్ కంటెంట్ కదా అనుకుని చదువుతాం, నిజమే. కానీ అటువంటి కంటెంట్ను కూడా వీడు తిరగతోడి తిరగతోడి ఇచ్చాడనమాట. అంటే ఇలాగే ఉంటుంది పేపరు, ఇలాగే ఉండాలి పేపరు అన్నట్టుగా ఇచ్చాడనమాట. అంటే మెజారిటీకి నచ్చకపోవచ్చు, కానీ వాస్తవం ఎప్పుడు చేదుగానే ఉంటుంది కదా. మనం వాస్తవం అనేటువంటి చేదుగానే ఉంటుంది. పేపర్ అనేటువంటిది డిఎస్సి పేపర్ అనేటువంటిది ఎలా ఉంటుందో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి పేపర్లు మీరు చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. చుక్కలు కనపడ్డాయి పాప మా పిల్లలందరికీ కూడా అక్కడ. మరి మనం ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంటుందంటే ఈజీగా ఈజీ గోయింగ్ లేకపోతే టెట్ లాగా ఉంటుందని అనుకున్నారు పాపం పిల్లలు. వాళ్ళు అనుకోవడంలో తప్పు లేదు, ఎవరైనా అలాగ అనుకుంటాం. బట్ వాస్తవం వచ్చేటప్పటికి చాలా కఠినంగా ఉంది పేపర్. బిట్స్ మనం చూసుకుంటే స్టెప్ బై స్టెప్ కనుక మనం విశ్లేషణ చేస్తే విభాగాల వారీగా చూసుకుందాం. ఫస్ట్ మొదటి విభాగం చూసుకున్నట్లయితే అంటే ఏ విభాగం నుంచి ఎక్కువ అంటే 6th నుంచి 10th ఒక విభాగము, ఇంటర్ ఒక విభాగం కదా మనం అనుకుంటున్నాం. అందులో ఏ విభాగం నుంచి ఎక్కువ అంటే ఇంచుమించుగా సమప్రాధాన్యత ఉన్నదేమో. ఇంటర్ నుంచి కూడా ప్రశ్నలు గట్టిగానే దిగాయి. ముఖ్యంగా ఎకనామిక్స్లో కానీ జాగ్రఫీలో కానీ కొన్ని బిట్స్ ఇంటర్మీడియట్ ఇవ్వడం జరిగింది. సివిక్స్లో ఇచ్చాడు, హిస్టరీలోంచి కూడా ఇంటర్మీడియట్ నుంచి ఇచ్చాడు. అంటే పర్సంటేజ్ చెప్పండి సార్ అంటే దాదాపుగా 40, దాదాపుగా 35 to 40 ప్రశ్నలు. కొంతమంది అయితే ఇంకెక్కువ ఇచ్చాడు సార్ అంటున్నారు, కానీ దాదాపుగా గట్టిగానే వడ్డించాడని మనకు అర్థమవుతుంది. మార్నింగ్ పేపర్తో పోల్చుకుంటే ఎక్కువే మనకి ఇక్కడ ఇంటర్మీడియట్ బిట్స్. అయితే ఇంటర్మీడియట్ మనకి ఎకనామిక్స్ బిట్లు దాదాపుగా 10 తగిలేసాయి. డైరెక్ట్గా పేజ్ నెంబర్తో సహా నా పిల్లలు చెప్పేస్తున్నారు, ఇది పలానా చోట ఉంది, పలానా చోట ఉంది, పలానా చోట ఉందని. అంటే చూడండి ఎంత కరెక్ట్గా టెక్స్ట్ బుక్స్ని ఫాలో ఇచ్చాడు అనేటువంటిది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఇట్లాగా ఆ రేషియో ఫాలో అయ్యాడు. అంటే మనం అనుకున్నటువంటిదే మొదటి నుంచి ఇంటర్మీడియట్ ఫోకస్ చేసుకోండి, ఇంటర్లో ఎంటర్ అయితేనే స్కూల్ అసిస్టెంట్లో ఎంటర్ అవుతామని గతంలో వీడియో చేశాను కదా, అలాగా ఇది ఉన్నది. అయితే ఎక్కువ మంది టైం లేదు కదా, ఇంటర్ వాళ్ళకి వల్లడు, చదవకండి అవసరం లేదు అన్నట్టుగా అనుకున్నారు పాపం ఎక్కువ మంది పిల్లలు. కానీ అది ఊహ, వాస్తవం అయితే ఇది. ఇంకా ప్రశ్నల విధానం సరళి కనుక చూసుకున్నట్లయితే దాదాపు ఓవరాల్గా చెప్పుకుంటే 160 ప్రశ్నలు కదా మనకి మొత్తం పేపరు. 160 ప్రశ్నల్లో ఒక 30 నుంచి 35 పెట్లు మాత్రమే డైరెక్ట్ ఉన్నాయి. మిగతా అన్నీ ఇంకా అప్లికేషను, అండర్స్టాండింగ్ ప్రశ్నలే. ఈవెన్ కంటెంట్లో కూడా అలాగే ఉన్నది, అండర్స్టాండింగ్ ప్రశ్నలే ఎక్కువ, అవగాహన, మ్యాచింగ్.
స్టేట్మెంట్లు సరికానిది, సరిలేనిది, సరే డైరెక్ట్ బిట్లు, నాలెడ్జ్ బేస్డ్ బిట్లు ఇచ్చాడు రా అంటే అదేమో జతపరచమన్నట్టు ఇచ్చాడు. అంటే ఒక కరమార్కు తెచ్చుకోవడానికి 4 అంశాలు నువ్వు జత చేస్తేనే కానీ అక్కడ చేయలేవు. అట్లాంటి ప్రశ్నలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. అంటే వే ఆఫ్ కాఠిన్యత అలా ఉందన్నమాట. అండర్స్టాండింగ్ అప్లికేషన్ కంటెంట్లో కూడా అప్లికేషన్ తరహా ప్రశ్నలు ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సూర్యుడు అంతర్గత ఉష్ణోగ్రత 6000 అని మనం చదువుతాం, అది ఫారెన్ హీట్లో దాన్ని అడిగాడు. అలాగే అక్షాంశాలకు సంబంధించి కూడా ఒక ప్రశ్న అలాగే ఇవ్వడం జరిగింది. అంటే ఇట్లాగ చాలా ప్రశ్నలు ఇచ్చాడు. అలాగే నేను అంటూ ఉంటాను, కంటెంట్లో బాక్స్ ఐటమ్స్ కూడా వదలకూడదు, కంటెంట్లో మ్యాప్లను కూడా వదలకూడదు అని చెప్తాను. ఈరోజు ఎక్కువ ప్రశ్నలు మ్యాప్ ఐటమ్స్ నుంచి, బాక్స్లో ఉండేటువంటి ఐటమ్స్ నుంచి, 6th నుంచి 10th వరకు ఇంటర్లో ఉండేటువంటి బాక్స్ ఐటమ్స్ నుంచి ప్రశ్నలు వచ్చేసాయి. ఇప్పుడు మనం చూడండి, లోక్ అదాలత్ పార్టీ ఏ రాష్ట్రానికి చెందింది అనేటువంటి బిట్ ఉంటుంది. మనకి ఈ పార్టీలు ఇదంతా కూడా మనకి ఒక మ్యాప్లో ఉంటుంది మన లోయర్ సెక్షన్లో, దాని నుంచి ప్రశ్న ఇచ్చాడు. అలా చాలా ప్రశ్నలు బాక్స్ ఐటమ్స్లో నుంచి, మన్మోహన్ సింగ్ సంబంధించి ఒక కొటేషన్ అది కూడా బాక్స్ ఐటమ్ నుంచి ఇచ్చాడు. అంటే ఇట్లాగా కంటెంట్లో టెక్స్ట్ బుక్లో ఏది ఉందో అది అక్కడ మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది విద్యార్థులారా. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది, మరి ఇలాగ ఇస్తే పేపర్ టఫ్గా ఉన్నట్టే కదా. అండర్స్టాండింగ్ ప్రశ్నలు ఎక్కువగా, అప్లికేషన్ తరహా ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయంటే పేపర్ కంటెంట్ టఫ్గా ఉన్నట్టే లెక్క. మామూలుగా నార్మల్గా జనరలైజ్ చేస్తే మనం టఫ్గా ఉన్నది అంటే డిఎస్సి ఎగ్జామినేషన్ ఎట్లా ఉన్నదో అట్లా ఉన్నదని నేను చెప్తాను. కానీ ఓవరాల్గా స్టూడెంట్ కోణంలో చూసుకుంటే అది టఫ్నెస్సే. అంటే బాగా చదివినాడు కూడా, సార్ ఇది పేపర్ బాగా రాసాం కానీ టఫ్గా ఉంది sir paper, I very satisfied but paper tough sir, నార్మల్గా అయితే మామూలుగా అయితే చాలా చాలా ఆలోచిస్తేనే కానీ మేము ఆన్సర్లు చేయలేకపోయాం సార్ అని చెప్తున్నారు. బాగా చదివిన వాళ్ళు, 2-3 సంవత్సరాల నుంచి చదివిన, సంవత్సరం నుంచి చదివిన వాళ్ళు కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేశారనమాట. అంటే వాళ్ళు బాగా రాశారు, సాటిస్ఫైగా రాశారు, బట్ ఓవరాల్ లుకింగ్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇలా ఉంది పేపరు అనేటువంటిది చెప్పడం అనేటువంటిది ఇక్కడ జరిగింది. సో ప్రశ్నల విధానం కూడా ఇప్పుడు జాగ్రఫీ తీసుకుంటే 9th to inter అలా క్రాసింగ్లో వెళ్ళినట్టుగా మనకి via inter via 9th via 8th అన్నట్టుగా క్రాసింగ్లో వెళ్ళినట్టుగా మనకి కనపడుతుంది. అంటే ఇలాగా అడిగినటువంటి ప్రశ్నలు చాలా. ఇప్పుడు జాగ్రఫీ పుస్తకం, జాగ్రఫీ నేను రిలీజ్ చేసిన జాగ్రఫీ పుస్తకం నుంచి ప్రశ్నలు వచ్చాయి. అంటే అకాడమిక్ బుక్స్నే ఫాలో అయ్యాము, అకాడమిక్ బుక్స్ నుంచి వచ్చాయి. అలాగే హిస్టరీ తీసుకుంటే ఓల్డ్ బుక్ నుంచి కూడా ప్రశ్నలు వచ్చాయి. ఓల్డ్ హిస్టరీ నేను చెప్పాను కదా, కంటెంట్ హిస్టరీ ఓల్డ్ చదవండి, అలాగే కొత్తది కూడా చూసుకోండి, రెండు మిక్స్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఒక బిట్ అటు ఇటు వెళ్ళినా మనం గెట్ ఇన్ అవుతాం. మనం కొంతమంది ఫాలో అయ్యారు, సమయం లేక ఫాలో అయ్యారు, ఇలాగా వచ్చాయి. అలాగే మనకి వరల్డ్ హిస్టరీకి సంబంధించి ఆధునిక ప్రపంచ చరిత్రే చూసుకుందామని చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి ఇంటర్మీడియట్ పుస్తకాలు అక్కడి నుంచి వెళ్ళారు. కానీ ఆ ముందున్నటువంటి మెసొపొటేమియా నాగరికత, ప్రాచీన అంశాలు, ఆర్టోఫిథికస్ ఇలాంటివి ఉన్నాయి. వాటి నుంచి ప్రశ్నలు వచ్చాయి. కొంతమంది చేయలేకపోయారు, ఎందుకంటే చదవలేదు. అయితే నేనైతే చెప్పాను కాబట్టి వాళ్ళు చదివారు కాబట్టి చేయగలిగారు. అంటే ఓవరాల్గా ఏంటంటే టెక్స్ట్ బుక్స్ని ఫాలో అయ్యాడు, అట్ the same time సిలబస్ను కూడా ఫాలో అయ్యాడు. అంటే ప్రస్తుతం పిల్లల చేతుల్లో ఏ పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాల నుంచి బిట్లు ఇచ్చాడు. అది సిలబస్లో ఉన్నా లేకపోయినా కూడా ఇచ్చాడు బిట్టు. దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ అంటే ఈ మాట నేను చెప్పాను గతంలో, సిలబస్ కోణం ఒకటి ఉంటుంది, టెక్స్ట్ బుక్ కోణం ఒకటి ఉంటుంది, రెండు కోణాల్లో కంటెంట్ చదువుకోమని చెప్పాను. బట్ చాలామంది అది వినలేదు. అది అంటే వినలేదంటే సమయం లేక, అంతే తప్ప మరొక రకంగా కాదు. సమయం లేక ఈజీగా ఉండేటువంటి అంశాలు చదువుకోగలిగారు. సరే, అది పక్కన పెట్టుకుంటే ఇలాంటి బిట్లు కంటెంట్లో అడిగినటువంటి ప్రశ్నల విధానం కూడా డైరెక్ట్గా ఏం లేదు. అంటే డైరెక్ట్గా ఉన్నాయి, ఏదో అడగాలి కదా, మరీ బాగోదు కదా, నాలుగైదు బిట్లు ఇస్తే నష్టం ఏముంది మనకి అన్నట్టుగా ఇచ్చారనమాట ఎగ్జామినేషన్ పెట్టేటోళ్ళు, అలాగే ఇచ్చారు. ఇంకా దాంతోపాటుగా శాతాల మీద కూడా ప్రశ్నలు వచ్చాయి. అంటే నేను చెప్పాను, వడపోతే లక్ష్యంగా ఉన్నప్పుడు పర్సంటేజ్లను కూడా ఎత్తుకుంటాడు వాడు. మార్నింగ్ మరి మరణాల సంఖ్య గురించి మార్నింగ్ పేపర్లో ఒక ప్రశ్న ఇచ్చాడు, మనం ఊహించం అలాంటివి. అలాగే ఆఫ్టర్నూన్ కూడా శాతాలు అడిగాడు, అది కూడా చివరి నెంబర్ వరకు మనం చూసుకోవాలి. అంటే ఇప్పుడు 78.32 ఉందనుకో, మనం 78 అనేది గుర్తుపెట్టుకుంటాం. కానీ 78 అన్నాటిలోని 78 ఇచ్చేసి 31, 32, 34 ఇలాగ ఇస్తే మనం ఏమైపోతాం, ఎక్కడ పోతాం? ఇంకా బిట్టట్టుకుని జుట్టట్టుకు పీక్కోవాలి కూర్చొని. అట్లాగే ఇచ్చాడు. అరే సరే ఎందుకు ఇచ్చాడు సార్ ఇలాగ ఇస్తాడు, అది మనం ఏడు చేస్తాం దానికి, అది ఇస్తాడు, అది ఇవ్వాల్సిందే. కరెంట్ అఫైర్స్ సారీ ఈ కంటెంట్లో టెక్స్ట్ బుక్లో ఉన్నది ఇస్తాడు, టెక్స్ట్ బుక్లో లేనిది కాదు కదా. టెక్స్ట్ బుక్లో 6th నుంచి 10th వరకు ఉన్నటువంటి అంశాల మీద, డేటా అంశాల మీద ప్రశ్నలు ఇస్తాడు, ఎందుకంటే డేటాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇస్తాడు. ఇచ్చినప్పుడు మరి సరే ఇచ్చాడు సార్, ఈ చివరి వరకు చూసుకోవాలా అంటే ఇదిగో మరి చూసుకునే విధంగానే, అంటే వడపోత ఇక్కడే ఈ శాతాల బిట్లు, డైరెక్ట్ బిట్లు అంటాను నేను, ఈ డైరెక్ట్ బిట్లు, ఈ నాలెడ్జ్ బేస్డ్ బిట్లు ఈ కొద్ది సమయంలో ఎవరైతే చదువుకోగలిగారో వాళ్ళకి అది ఒక బిట్టు రెండు బిట్లు ఫెచ్చింగ్ అయినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఓవరాల్గా అయితే పేపర్ అనేటువంటిది అట్లాగున్నది. ఇంకా కాఠిన్యత స్థాయి ఇలాగా చెప్పండి సార్, దీని పరిస్థితి ఏంటంటే నేను ఇచ్చిన వివరణ బట్టి మీకు అర్థమైపోయింది కదా, కాఠిన్యత అనేటువంటిది ఎక్కువగానే ఉన్నది, కాఠిన్యత స్థాయి ఎక్కువగానే ఉన్నది కంటెంట్ విషయంలో. ఈ అడిగినటువంటి విధానం కానీ ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలు కానీ చూస్తూ ఉంటే, విద్యార్థులు నాకు ఇచ్చిన ప్రశ్నల లిస్టు చూస్తూ ఉంటే మామూలుగా లేదు. డైరెక్ట్ బిట్లు ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి, మామూలుగా అయితే ఏం కనిపించట్లేదు, అట్లాగ ఉన్నది విద్యార్థులారా. కంటెంట్లో మనకి అటు ఓల్డ్ ఇటు న్యూ ఫాలో అయ్యాడు, బట్ ఎక్కువగా ప్రస్తుతం పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాల నుంచి ఎక్కువ ప్రశ్నలు ఇచ్చాడు. ఇంకా చివరిగా మనం మాట్లాడుకోవాల్సింది మెథడాలజీ గురించి. ఈ మెథడాలజీ అనేటువంటిది వీడు నేను చెప్పినటువంటి ఫార్ములా అంటే నా ఫార్ములా అని కాదు, DSC formula పాత కొత్త కలయికగా ఆ యొక్క మెథడాలజీ ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. పాత మెథడాలజీ పుస్తకం నుంచి కొత్త మెథడాలజీ పుస్తకం నుంచి, కొత్త మెథడాలజీ పుస్తకం నుంచి తక్కువ ప్రశ్నలు ఇచ్చాడు. ఎక్కువ ప్రశ్నలు మనకి పాత మెథడాలజీ సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 కలిపి ఉండేటువంటి పుస్తకం నుంచి, ఎందుకంటే సిలబస్ దాని బేస్ మీద ఉంది కాబట్టి ఎక్కువ ప్రశ్నలు అక్కడి నుంచి వచ్చాయి. అడిగినటువంటి ప్రశ్నలు అండర్స్టాండింగ్లో ఎక్కువ ఉన్నాయి, అలాగే అప్లికేషన్లోనూ ఎక్కువ ఉన్నాయి. డైరెక్ట్ ప్రశ్నలు అసలు లేవని చెప్పొచ్చు. మనకి సైంటిస్టులు ఉంటారు కదా, మనకి సోషల్ సైంటిస్టులు, వాళ్ళ మీద ప్రశ్న ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఇవ్వలేదు. మన పీజీటీ ఎగ్జామ్లు ఇచ్చాడు కానీ మనకి ఇవాళ ఎగ్జామ్లో అది మనకి కనిపించట్లేదు. ఏబిసిడీలు ఇవ్వటం, ఏబి రైటా ఏసీ రైటా, ఇలాగా ఈ ఫార్ములా, జతపరిచే ఫార్ములా, సరికాని జత సరికానివి, ఇలా అప్లికేషన్ తరహా ప్రశ్నలతో వీడు మెథడాలజీని కూడా మనకి ఆ రకంగా ఇవ్వటం అనేటువంటిది జరిగింది. కొత్త పాత అంశాలు కలయికతో మెథడాలజీ అనేటువంటి, అంటే DSC formula అయితే వాడు ఏం మిస్ కాలేదు కానీ ఎగ్జామ్ పెట్టేవాళ్ళు, కానీ ఫార్ములాలో కొంచెం హార్డ్నెస్ అనేటువంటిది ఎక్కువ పెంచారు. ఎందుకంటే ఇది ఏరివేత వడపోత ఎగ్జామ్ కాబట్టి పెంచుతారు. దీనివల్ల ఏమవుతుందంటే కట్ ఆఫ్ అనేటువంటిది డౌన్ అవుతుంది. ఇప్పుడు మీరు మార్కులు తగ్గుతున్నాయి అని బాధపడక్కర్లేదు, కట్ ఆఫ్ డౌన్ అవుతుంది కాబట్టి ఓవరాల్గా అప్పుడు మీకు కొంత ప్లస్ అవుతుంది. అయితే మీరు అనుకుంటారు నేను రాయలేదు కదా, మిగతా వాళ్ళు కూడా రాయలేకపోవచ్చు అనుకుంటారు, కానీ అదే తప్పు విద్యార్థులు. మీకు తెలియదు ఎవడు ఏ మూల నుంచి వస్తాడో మనకు తెలియదు, మీకు తెలియదు. ఆ ర్యాంక్ కార్డులు వచ్చిన తర్వాత తెలుస్తుంది అనమాట, అరే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీడికి వచ్చింది ఏంటి, ఎంత మార్కు వచ్చినాయి, ఎంతవరకు వెళ్ళిందా ఈ పేపర్ అప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏంటంటే ఎవరికల్లా ఒక నూతిలో కప్పలాగా అనుకుంటారు అనమాట, ఇదే పరిధి ఇంకెవడో లేడనుకుంటాడు. కానీ జిల్లా పెద్దదే, ఊర్లు ఎన్ని ఉన్నాయి, ఆ ఊర్లో ఎవడో ఒకడో చెట్టు తొర్రలోంచి నేల మాలిగాల్లోంచి ఎక్కడొకటి నుంచి బయటకు దుజిని దూసుకొస్తాడు. సార్ ఇంత టఫ్గా ఉంది కదా వస్తారంటే వస్తారు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, ఉండకుండా అయితే ఎవరు ఉండరు నాన్న, ఉంటారు. ఎందుకంటే నాకు ఫోన్ చేసినటువంటి నా విద్యార్థుల్లో ఆఫ్లైన్ ఆన్లైన్లో ఉన్న విద్యార్థులు, సార్ మేము బ్రహ్మాండంగా రాసాం సార్, బట్ ఎక్కువ మెజారిటీ అయితే ఈ పేపర్ టఫ్గా ఉంది సార్ అంటే అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నారంటే వాళ్ళు బాగా రాసేయాలి కాబట్టి. ఉత్తనే చెప్పరు కదా మాలాంటి గురువులకి సరదాగా ఎలా కొల్ల పరాచకాలు ఆడరు కదా. కాబట్టి అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఇలాంటి వాళ్ళు ఉంటారు. బట్ ఓవరాల్గా చూసినప్పుడు మాత్రం ఈ పేపర్ అనేటువంటిది టఫ్గానే ఉన్నది. సో దీనివల్ల ఏంటి సార్ మా పరిస్థితి అంటే కట్ ఆఫ్ అనేటువంటిది డౌన్ అవుతుంది. ఎవరికో టాప్ ర్యాంకులు వచ్చినంత మాత్రాన అదే మార్కు తర్వాత రావాలని లేదు కదా. ఇప్పుడు ఎవరికో 70 వస్తుంది, తర్వాత వాడికి 69 రాదు, డైరెక్ట్గా 65కి పడిపోతుంది అనమాట. అంటే ఓవరాల్గా మనం TET DSC రెండు కలిపి మాట్లాడుకుంటాం అంటే ఇలాగ ఉంటుంది. మరి ఈ పేపర్ ఇలా ఉన్నది, దీనికి ఎంతవరకు చేయొచ్చు?
అని మనం ఆలోచించుకున్నట్లయితే ఇది 60+ కనుక చేస్తే వాడికి మనం చక్కగా దండ వేసి దండం పెట్టచ్చు. ఎందుకంటే పేపర్ టఫ్నెస్ అలా ఉంది కాబట్టి. సో రిస్క్ లేని మార్కులు ఏంటి సార్ దీనికి అంటే 55 నుంచి 60, అంటే అతి తక్కువ మంది బాగా రేర్ అండ్ రేర్ మాత్రం 65+కి వెళ్తారు రేర్. అయితే ఆ ఒక్కడు తర్వాత రెండో వాడు గ్యాప్ ఉంటుంది అనమాట. అంటే ఒక్కడికి ఇప్పుడు 66 67 వచ్చినాయి అనుకుందాం, రెండో వాడు అంటే ఆడికి 66 వస్తే వీడికి 65 రావాలి, అలా రాదు, వెంటనే మళ్ళీ డౌన్ అవుతుంది అనమాట, అంటే 64కి పడిపోతుంది, అలా ఉంటుంది అనమాట ఈ పేపర్. ఒకవేళ ఒక ఇద్దరు 66 66 దగ్గర ఇద్దరు, 65 దగ్గర ఇద్దరు ఉన్నారు అనుకుందాం, కానీ తర్వాత మళ్ళీ డౌన్, అలాంటి ప్యాటర్న్ మనకి ఈ ఎగ్జామినేషన్ పేపర్లో మనకి కనపడుతుంది. ఇది అలా ఉంది. మరి ఇది 55 నుంచి 60 కనుక స్కోర్ చేస్తే వాళ్ళు రిస్క్ లేని జోన్లో ఉన్నట్లు లెక్క. వాళ్ళకి 55 నుంచి 60 వచ్చి టెట్ స్కోర్ బాగుంటే ప్రస్తుతానికి వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటే ఉన్నాయి. ఇంకా మనకి పేపర్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం చూస్తేనే కానీ చెప్పలేం. ఇక్కడ ఈ పేపర్ విషయంలో గొప్ప విషయం ఏంటంటే ఈ మధ్యన ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళు కొత్త వాళ్ళు కనుక ఉంటే వాళ్ళకి హే పేపర్ బాగానే ఉంది కదరా, చాలా ఈజీగా ఉంది కదా, ఏ మీరేంటి అలాగ అంటున్నారు అనిపిస్తూ ఉంటుంది. దానికి మనం ఏమని చెప్పాలంటే సముద్ర తీరానికి వెళ్ళి మనం చూస్తుంటే సముద్రం ఆ ఒడ్డాయి చూస్తే అరే భలే ఉంది కదా అనిపిస్తుంది మనకి. కానీ దిగినోడికి తెలిస్తే ఆ సముద్రం లోతు ఎంత అనేటి, అంటే చూడడానికి బాగుంటుంది అనమాట. పేపర్ కూడా వాళ్ళకి చాలా బిట్లు భలే ఉన్నాయి భలే ఉన్నాయి అనిపిస్తుంది. కానీ దాన్ని చదివి రఫ్ ఆడించినోడికి ఆ లోతులోకి వెళ్ళినోడికి మాత్రం అమ్మ బాబు చాలా డెప్త్ ఇచ్చాడు రా పేపరు, చాలా డెప్త్ ఉందిరా అనిపిస్తుంది అనమాట. అంటే ఇట్లాగా ప్రతి విభాగం కూడా మనం చూసుకుంటే ఈజీగా మొత్తం ఈజీగా ఉన్నది సైకాలజీ, తర్వాత విద్యా దృక్పథాలు అనుకుంటే కష్టంగా అనిపించింది మాత్రం మనకి ఈవేళ పేపర్లో అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇంకా అంటే కంటెంట్ మాత్రం మదర్ సబ్జెక్టే కాబట్టి కొంచెం కష్టమైన మనం అడ్జస్ట్ అవ్వగలుగుతాం. బట్ జీకే కరెంట్ అఫైర్స్ అనేది కష్టంగా ఉన్నాయి. ఆ కష్టం అనేది ఎందుకు వచ్చిందంటే నాకు తెలిసి మీరు సరిగ్గా దాన్ని నిర్లక్ష్యంగా చూడటం, సరిగ్గా చదవకపోవడం, నిర్లక్ష్యం వహించడం అనేటువంటిది. ఆ తర్వాత కష్టం, కొంచెం కష్టం మనకి కంటెంట్ అంటే ఆ యొక్క ప్రశ్నల విధానం అట్లా ఉంది కాబట్టి కొంచెం కష్టం. మెథడ్ పర్వాలేదు, ఎవరైతే పాత కొత్త మెథడాలజీ చదివారో వాళ్ళకి పర్లేదు. సార్ రెండు కంపేర్ చేసి చెప్పండి సార్ మాకంటే ప్రస్తుతానికి దాని జోలికి ఇంకా వెళ్ళకూడదు. ఎందుకంటే విద్యార్థులారా మనకి కంప్లీట్ డేటా రావాలి, అంటే ఆల్మోస్ట్ కంప్లీట్గా వచ్చింది కానీ ఇంకా ఇంకా డేటా రావాలి. ఆ డేటా వచ్చిన తర్వాత రెండు పేపర్లు మనం కంపేర్ చేసుకోవచ్చు. కానీ ఇంకా మరి ఇంకా ఉన్నాయి కదా, సో అవన్నీ అయిన తర్వాత మొత్తం మనం నార్మలైజేషన్ చేసుకుంటే ఈజీగా దీనికి ఎంతవరకు వెళ్ళొచ్చు మొత్తం అనేటువంటిది తెలుస్తుంది. సో నార్మలైజేషన్ ఎఫెక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండే అవకాశం ఉన్నది ఈ పేపర్లో. ఎందుకంటే మార్నింగ్ది ఆఫ్టర్నూన్ది మనం కంపేర్ చేసుకుంటే కొంచెం వ్యత్యాసం అనేటువంటిది కనపడుతుంది. ప్రస్తుతం నేను చెప్తున్నటువంటి అంశం ఈ సమయానికి. ఎందుకంటే ఇంకా నాకు విద్యార్థులు పెడతా ఉంటారు, ఇంకా మాట్లాడుతూ ఉంటాను కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగానే కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి అవుట్పుట్ వచ్చిన తర్వాత నేను దాని మీద మాట్లాడతాను. అయితే ఓవరాల్గా అయితే పేపర్ టఫ్గా ఉన్నది. రెండో పాయింట్, కట్ ఆఫ్ అయితే తగ్గుతుంది. మూడోది, మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. అర్థమైందా? చదివిన వాళ్ళు ఎవరు కంగారు పడకండి. మీకు ఖచ్చితంగా అది మొత్తం అన్నీ అయ్యేటప్పటికి మీకు మంచిగానే ఉంటుంది, అందులో మాత్రం డౌట్ లేదు. కొంచెం ఓపిక పట్టండి విద్యార్థులారా. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాసురూం అనేటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.